రాష్ట్రంలో నంద్యాల ఉప ఎన్నికలపై రసవత్తత కొనసాగుతుంది. భూమా నాగిరెడ్డి మరణంతో ఖాళీ అయిన నంద్యాల ఎమ్మెల్యే స్థానానికి పోటీ చేసేందుకు మాజీ మంత్రి శిల్పా మోహన్ రెడ్డి సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఈ మేరకు అనుచరులతో శిల్పా మోహన్ రెడ్డి రహస్య సమావేశాలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. ఒకవేళ టీడీపీ టికెట్ ఇవ్వకుంటే పార్టీ మారే ఆలోచనలో శిల్పా మోహన్ ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. అయితే టీడీపీ టికెట్ ఇవ్వని పక్షంలో వైసీపీలో చేరతారా లేదా స్వతంత్ర అభ్యర్థిగానే పోటీ చేయాలా అని అనుచరులతో చర్చించినట్లు సమాచారం. మరో అభ్యర్థి ఫరూక్ కూడా ఆదివారం అనుచరులతో భేటీ అయ్యారని సమాచారం. నంద్యాల ఉప ఎన్నిక టికెట్ భూమా కుటుంబానికి కాకపోతే తమకే ఇవ్వాలని, లేకుంటే పార్టీ వీడతామని వ్యాఖ్యానించారని తెలుస్తుంది. తాజా పరిణామాలతో ఇటు టీడీపీ అటు నంద్యాల పొలిటికల్ హీట్ పెంచుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.